ఇదిగోండి చూడండి, ఇది ఉల్లి దోశ అనమాట అండి. గీ ఉల్లి దోశ అంటే నెయ్యి కామన్గా ఉంటుంది. ఇది పెసరట్టు అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మిల్లెట్స్ అనమాట అండి. 100 సార్లు చెప్పక్కర్లేదు నేను. లైట్గా ఉప్మా కూడా వేశారు. ఇది కూడా చాలా టేస్ట్ ఉంది. సో ఇవన్నీ కూడా మిల్లెట్స్ ఉండటం వల్ల దీనికి అంత క్రేజ్. హైదరాబాదు, వైజాగ్ లాంటి చోట్ల దొరుకుతున్నాయి, కానీ ఇంకా చిన్న చిన్న టౌన్స్లో పెద్దగా దొరకట్లేదండి. ఎవరైనా వంటలు బాగా చేసేవాళ్ళు ఉంటే ఇలాంటి మిల్లెట్ స్టాల్ పెట్టుకుంటే బ్యూటిఫుల్గా వర్కౌట్ అవుతుంది. ఎవరన్నా మీకు కావాలి కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా దీనికి సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్టు ఇవ్వడానికి ట్రై చేస్తాను. రీసెంట్గా వైజాగ్ వెళ్ళాం కదండి. అక్కడ ఆర్కే బీచ్ రోడ్లోని విక్టరీ టవర్స్ దగ్గర ఉన్నటువంటి వాసన్పోలి క్యాంటీన్కి వెళ్ళామండి. ఇది స్పెషల్గా ఉన్నటువంటి క్యాంటీన్ అనమాట. ఇది అన్ని రకాల హోటల్లో కాకుండా ప్యూర్లీ మిల్లెట్ దోశలు, మిల్లెట్ ఇడ్లీలు అన్ని మిల్లెట్స్తో తయారు చేసినటువంటి టిఫిన్సే ఇక్కడ దొరుకుతాయండి. ఇది ఈ హోటల్ యొక్క స్పెషల్. మా సిస్టర్సు, మా వదినమ్మ అందరినీ తీసుకుని సరదాగా మామూలుగా రొటీన్ హోటల్కి వెళ్ళటం కాదు, మనం ఒక స్పెషల్ హోటల్కి తీసుకెళ్తామని చెప్పి ఇక్కడికి వెళ్ళామటండి. ఈ హోటల్ యజమాని సుధీర్ గారు నాకు మిత్రుడండి. ఆయనతో మాట్లాడి సరదాగా మేము షూట్ చేసుకుంటామంటే ఓకే అన్నారు. ఎందుకంటే పోషక విలువలు ఉన్నటువంటి ఆహారం ఎవ్వరూ తినట్లేదు. నేను చాలా వీడియోస్ చేశాను, మీరు ఒకవేళ చూడకపోతే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎందుకంటే మనం బయట తినే ఆహారం ఏం ఆయిల్స్ వాడతారో, ఏం ఇంగ్రీడియంట్స్ వాడతారో, ఏం పిండ్లు వాడుతున్నారో, అక్కడ శుచి ఏంటో, శుభ్రత ఏంటో మనకు అస్సలు తెలియదండి. ఏదో నోటికి ఇంపుగా రుచిగా ఉంటే లాగించేస్తాం, ఇంకా బాగుంటే 2 చట్నీలు ఎక్కువ వేసుకుని ఇంకా లాగించేస్తాం. కానీ అది మన బాడీకి ఎంత ఉపయోగపడుతుంది, ఆరోగ్యానికి ఎంత సహకరిస్తుంది అనేది ఎవరికి చాలామందికి తెలియదు. అందుకని అవేర్నెస్ కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అంటే జనరల్గా మనము ఈ పిండి పదార్థాలతో తయారు చేస్తారు కదండి, ఇక్కడ అంతా స్పెషల్ ఏంటంటే హోటల్ స్పెషల్ మిల్లెట్స్తో తయారు చేస్తారన్నమాట అండి. కంప్లీట్ మిక్సింగ్ మిల్లెట్స్తో ఇటు పెసరట్లు కానీ రవ్వ దోశ కానీ ప్రతిదీ కూడా మిల్లెట్స్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ ఇంగ్రీడియంట్స్ కలిపింది మిల్లెట్స్తో తయారు చేసినట్టు పిండిని ఇలా ఇస్తరాకుల్లో పెట్టి ఆవిరితో వండుతారన్నమాట అండి. ఈ ఫుడ్ అయితే ఇక్కడ మనం ఊతప్పం, పొట్టిక్కలు అంటాం కదా, అవి కేవలం ఇస్తరాకుతో పెట్టి తయారు చేస్తారు, ఆవిరితో తయారు చేస్తారు కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందుకనే దీనికి ఫుల్ డిమాండ్ ఉన్నదన్నమాట అండి. మిల్లెట్స్తో తయారు దీంట్లో ప్రోటీన్ కానీ కాల్షియం కానీ అన్ని రకాలైనటువంటి పోషకాలు ఉండటం వల్ల వీటికి ఈ మధ్యన డిమాండ్ పెరుగుతుంది.
సో ఎక్కువ మంది కస్టమర్స్ వీటి పట్ల ఆసక్తి చూపిస్తున్నారు. అంటే దీని విలువ తెలిసిన వాళ్ళే కొద్ది కాస్ట్ ఎక్కువైనా కూడా కంప్లీట్ మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఫుడ్ కాబట్టి కొద్ది కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఈ ఫుడ్ తినచ్చు అన్నమాట అండి. 80 నుంచి 110 రూపీస్ వరకు ఉన్నది. అంటే ఒక ప్లేట్ ఇడ్లీ వచ్చి 80 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. కంప్లీట్ మిల్లెట్స్తో తయారు చేసింది. జనరల్గా మనకి ఉపవాసాలు ఉంటాం కదండి, మన సైడ్ అంతా కూడా ఏదో వారం ఏదో దేవుడి పేరు చెప్పి ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉండటం మంచిదే. అట్ the same time ఉపవాస దీక్ష అయిపోయిన తర్వాత మనం ఏదో ఒకటి తినేస్తాం. ఏం తింటాం మనం? జనరల్గా ఇడ్లీ, ఊతప్ప, దోశ ఇవన్నీ తింటాం. అప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి ఉపవాసం ఉండి ఒకేసారి హై కార్బోహైడ్రేట్స్ ఇవ్వడం వల్ల బాడీకి ఎఫెక్ట్ అవుతుంది. అలాంటి టైంలో కనుక ఈ millet dosa కానీ మిల్లెట్ సంబంధించినటువంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నటువంటి ఫుడ్ తింటే చాలా హెల్త్కి చాలా బాగుంటుంది. ఎందుకంటే హై కార్బోహైడ్రేట్ వల్ల ఇన్సులిన్ డిపెండెన్సీ కూడా చాలా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. దానివల్లే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి వస్తాయి ఎక్కువ తినడం వల్ల. ఆ ప్లేస్లో మిల్లెట్స్ ఉన్నటువంటి ఫుడ్ తింటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఇదిగోండి ఈ వెరైటీ రాగి పుట్టెక్కలు అన్నమాట. సో అన్నీ రాగితో తయారు చేసింది. కొద్దిగా డైజెషన్ అవ్వాలంటే కొంచెం లేట్ అవుతుంది. ఇది డే టైంలో తింటే బెటర్. సో
దోశ ఎలా ఉందండి?
బాగుంది. యాక్చువల్గా ఏంటంటే కార్బోహైడ్రేట్స్ కంటే ఇది చాలా బెటర్ కదా. అంటే మిల్లెట్స్తో అనేది హెల్త్కి చాలా ప్రయారిటీ. అంటే ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. అందుకని దీని స్పెషల్. అంటే దీని విలువ తీసి తెలిసిన వాళ్ళు తినగలుగుతారు. చాలా బాగుందండి. అయితే టేస్ట్ కూడా మనం ఇది మిల్లెట్ అని చెప్తే తప్ప తెలిసి లేదు. మనం కార్బోహైడ్రేట్స్ not more than 40% తినకూడదని మనం చెప్తున్నాం కదా. కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ, ఇందులో ఫైబర్ ఉంటుంది, డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది, అన్నీ కూడా చాలా బాగుంటాయి. మిల్లెట్స్తో కనుక తినగలిగితే అట్లీస్ట్ ఆ రోజు తినకపోయినా కానీ అట్లీస్ట్ వీలు దొరికినప్పుడల్లా కూడా ఈ మిల్లెట్స్ ఫుడ్ ప్రిఫర్ చేయండి, హెల్త్ బాగుంటుంది.
నమస్తే అండి, నా పేరు సుధీర్. నేను వాసనపల్లి బిజినెస్ రన్ చేస్తున్నాను వైజాగ్లో. ఇది బిజినెస్ రన్ చేసి 2018, ఇప్పటికీ 6.5 ఇయర్స్ అయిపోయింది. రేపు సెప్టెంబర్ వస్తే 7 ఇయర్స్ కంప్లీట్. వైజాగ్లో సక్సెస్ఫుల్గా రన్ చేస్తాను మిల్లెట్స్ని, కంప్లీట్ మిల్లెట్స్. ఇప్పటికీ కూడా కస్టమర్స్ అందరూ నన్ను బాగా రిసీవ్ చేసుకోవడము, ప్రతి ఒక్కదానికి వాళ్ళు పేషెన్స్గా ఉండి నీట్గా వాళ్ళ రివ్యూస్ అన్నీ కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తూ, నేను ఎక్కడికి మారుతున్నా నాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు.
మేము చేసే ఎక్స్క్లూజివ్ మిల్లెట్స్ అండి. ఇక్కడ మిల్లెట్ ఇడ్లీలో రోజుకి 4 వెరైటీస్ ఉంటాయి. రాగి, జొన్న రోజు కామన్గా ఉంటుంది, మల్టీ మిల్లెట్ కూడా కామన్ ఉంటుంది. అలా కాకుండా కొర్రలు, ఊదలు, సామలు, అరికలు, అండుకొర్రలు ఇవి రోజుకు ఒక వెరైటీ మారుతూ ఉంటాయి. రెండోది వచ్చేసి దోశ. దోశ ఈరోజు కొర్ర ఇడ్లీ అంటే ఇంకా కొర్ర దోశే ఉంటుంది. ఆ దోశలో ఆనియను, ప్లెయిను, కారము, మసాలా, ఉప్మా, ఆనియన్ కారం ఇలా ఉంటాయి. వాటిల్లో మళ్ళీ నూనె ఏదైతే వాడతామో అది కోల్డ్ ప్రెస్ ఆయిల్ అండి. అది కూడా గాను నూనె, అది ప్యాకెట్ ఆయిల్స్ అసలు వాడము, గాను నూనె, అది నువ్వుల నూనె వాడుతున్నాము. గత 4.5 ఇయర్స్ నుంచి, 2020 నుంచి స్టార్ట్ చేసాము. 4.5 ఇయర్స్ నుంచి కూడా ఓన్లీ గాను నూనె వాడతాం మేము. ఆ ఘీ వచ్చేసి ఏలూరులో ఒక ఫార్మర్ దగ్గర తీసుకుంటాము. ఈ విధంగా ప్రతి ఒక్కరి కూడా కొంచెం ఈ మిల్లెట్స్ కూడా నేను 50% మిల్లెట్స్ ట్రైబల్ ఏరియా నుంచి ప్రొక్యూర్ చేస్తానండి. ఎప్పుడైతే అది అన్సీజన్లో ఉంటుందో అప్పుడు రాయలసీమ నుంచి మన దగ్గరికి వస్తుంది. అంటే ఇక్కడ మా మోటివ్ ఏంటంటే, ఒకటి డైరెక్ట్గా ఫార్మర్ నుంచి బై చేయడము, రెండు ఇది కస్టమర్స్కి కరెక్ట్ క్వాలిటీతో అందజేయడం. దీంట్లో అందరూ కొంతమంది ఏదేదో రివ్యూస్ చెప్తుంటారు, కానీ లేదండి, ఏది కూడా వేటిల్లో కూడా రైస్ అనేది జీరో రైస్ అండి. కానీ అదే టెక్స్చర్ ఎలా వస్తుందంటే కారణం మేము ప్రాసెస్ చేసే విధానం మిల్లెట్స్ని ప్లస్ మామూలుగా గ్రైండింగ్ చేసే విధానం, వీటన్నిటి వల్ల ఫర్మెంటేషన్, వీటన్నిటి వల్ల ఈ ఒక్కదాని మీద నా ఫోకస్ ఉంది కాబట్టి ఎప్పట్లోనూ టేస్ట్ అండ్ క్వాలిటీ, కన్సిస్టెన్సీ ఈ మూడింటిలో కూడా చేంజ్ రాదండి.
మసాలా దోశ అండి ఇది. ఇదంతా కూడా మిల్లెట్స్తో తయారైంది అనమాట. సో అందుకనే మీకు ఇది కారం దోశ అండి. కారం దోశ అండి అంటే గీ కారం, నెయ్యి కారం. ఇది మసాలా దోశ. ఇది ఊతప్పం లాంటిది మనం. ఇదిగోండి వాసన్ పోలి అంటున్నారు. అంటే మనం మన గోదావరి జిల్లాలో పుట్టిక్కలు అంటాం కదా మనం. ఇలా చూడండి, ఇక్కడ ఇస్తరాకులో ఆవిరి పట్టి ఇస్తాడనమాట. అది దీని స్పెషల్. సో ఇక్కడ సెల్ఫ్ సర్వీస్, మనం ఆర్డర్ చేసి మనం తెచ్చుకోవాలి. సో ఈ బీచ్ పక్కనే కాబట్టి ఎన్విరాన్మెంట్ చాలా బాగుందండి, చక్కగా రుచిగా కూడా ఉన్నది, చాలా టేస్ట్ ఉంది. ఇదిగోండి చూడండి, వైజాగ్ బీచ్ రోడ్లో ఉన్నాం. విక్టరీ టవర్స్ దగ్గర ఉన్నటువంటి వాసన్ పోలి. ఇది కంప్లీట్ హైజీనిక్ ఆర్గానిక్ రెస్టారెంట్. లోపల ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి వెళ్ళి చూడండి. ఇది వాసన్ పోలి అండి. మెనూ ఇలా ఉందన్నమాట అండి. రాగి మాల్ట్, జార్ మాలెట్ ఇట్లా రకరకాలు ఉన్నాయి. సింగిల్ పాలి, టూ పాలి, రకరకాలు అనమాట. మనం మామూలుగా ఇవి అంటాం కదా, మనం పొట్టిక్కలు అంటాం. వాసన్ పోలి అంటే వీళ్ళు మనం పొట్టిక్కలు అంటాం గోదావరి జిల్లాల్లో, వీళ్ళు వాసన్ పోలి అంటారు. ఐటమ్స్ ఏమున్నాయో లోపల చూద్దాం.
ఈ వాసన్ పోలీలో చాలా రకాలు ఉన్నాయండి. అన్నీ కూడా మిల్లెట్స్దే ఉండటం వల్ల ఇక్కడ వీటికి డిమాండ్ ఉంది. ఎవరైతే హెల్త్ కాన్షియస్గా ఉంటారో వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. మా ఫ్యామిలీ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అన్ని వెరైటీలు కొంచెం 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 టేస్ట్ చేసామన్నమాట. ప్రతిదీ కూడా ఏది కూడా పేరు పెట్టడానికి వీలు లేనంత రుచిగా ఉందండి. చాలా సూపర్గా ఉంది. ఒకసారి మీరు వీలైతే కనుక వైజాగ్ వాసులు అయితే ఎలాగ ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడైనా మీరు వైజాగ్ వెళ్తే కనుక తప్పనిసరిగా ఈ హోటల్ని విజిట్ చేయండి.
మిల్లెట్స్ ఎందుకు తినాలని నేను బిజినెస్ చేస్తున్నాను, నేను వాసన పొడి రన్ చేస్తాను, దానివల్లే మిల్లెట్స్ మీరు తినాలని నేను చెప్పలేదండి. మిల్లెట్స్ ఎందుకు తినాలి అంటే యాక్చువల్గా మన ఇదేంటిదంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ బాగా ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళు ప్రమోట్ చేయని ప్రమోట్ చేయకపోయినా మన పూర్వీకులు ఇప్పటికీ కొన్ని ట్రైబల్ ఏరియాలో కూడా మిల్లెట్సే తింటున్నారు. అసలు నేను ఎందుకు మిల్లెట్స్కి వచ్చాను అంటే ఒక కారణం కూడా ఉంది, దానికి కూడా ప్రత్యేకమైన కారణం ఉంది. వాళ్ళు అదేంటి ఒక పెద్ద ఆవిడ, ఆవిడకి 94 ఇయర్స్, ట్రైబల్ ఏరియాలో బతికిన ఆవిడ. ఆవిడ ఇప్పటికీ నేను వెళ్ళినప్పుడు 2016 ట్రైబల్ ఏరియాకి వెళ్ళినప్పుడు ఆవిడ అప్పటికీ కొండ ఎక్కిద్ది, రోజు పొలం పనికి వెళ్ళిద్ది, వ్యవసాయం చేస్తుంది. మా అమ్మగారికి అప్పుడు 48 ఇయర్స్, ఆవిడ మాత్రం 2 ఫ్లోర్లు మెట్లు ఎక్కాలంటే కష్టపడేది. నేను ఇది ఎందుకు ఇలా జరిగిందని మీ ఆవిడని అడిగితే, ఆవిడ నేను చిన్నప్పటి నుంచి తెల్లన్నం తినడం తెలియదు నాకు, నేను జొన్నలు, గంట్లు, కొర్రలు ఇవే తిని బతికానని చెప్పింది ఆవిడ. సో ఇవేంటి అని వీటిని తెలుసుకుంటూ వీటి గురించి పరిశీలన చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నిజమే, కానీ ఇవి మనకి ఎందుకని అయ్యో మిల్లెట్స్ అంటే పడవేమో అని చెప్పేసి మీ అందరూ అనుకుంటారు కదా, దాని గురించి నేను ఏమని చెప్పచ్చు అంటే, బాడీ గ్లూకోజ్ తీసుకుంటారు కదండి మామూలుగా. ఇప్పుడు మనకంతా ఆర్టిఫిషియల్ షుగర్, ఆర్టిఫిషియల్ బెల్లం కూడా షుగర్, ఆర్టిఫిషియల్ షుగర్ అది కూడా ఇవన్నీ తీసుకోవడం వల్ల మన స్వీట్స్ ఇవన్నీ తినడం వల్ల బాడీ కణాల్లోకి వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేసింది, గ్లూకోజ్ వచ్చేసింది. రైస్లో కూడా ఆ గ్లూకోజ్ ఉండడం వల్ల మనం ఆ స్వీట్స్ అవన్నీ తింటూ కణాలకి కొంచెం గ్లూకోజ్ అలవాటు చేసి ఉండడం వల్ల రైస్లో కూడా అది ఉండడం వల్ల ఏంటంటే రైస్ తింటే కనుక వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది కాబట్టి వైట్ రైస్ తినడం వల్ల కణాలు ఈ మిల్లెట్స్ని ఎక్కువ యాక్సెప్ట్ చేయకపోవడం, మన బాడీ కూడా ఎక్కువ వద్దులే రైస్ తిందాంలే, రైస్ తిందాంలే, ఇంకోటి తిందాంలే అనుకుంటాయి. కానీ ఓకే మీరు చేయది ఏంటిది, కణాలు యాక్సెప్ట్ చేయట్లేదు ఏంటి సార్, దానివల్ల మేము తినమేమో అని అనుకుంటారు. కానీ తిన్నా తినకపోయినండి ఫ్యూచర్లో వచ్చే కరువు పరిస్థితులు ఇంకా భూతాపం పెరిగిపోయి భూమి లోపల వాటర్ లేక పైన వర్షాలు పడక ఇంకా మీకు అదేంటిది ఏ పంటలు పండని పరిస్థితుల్లో కూడా మిల్లెట్స్ పండుతాయి. ఆ మిల్లెట్స్ పండినప్పుడు మరి వెంటనే మనకి ఏ ఆప్షన్ లేదు మిల్లెట్సే తినాలి అనుకుంటే, ఇప్పటి నుంచే మీరు మిల్లెట్స్ మీ ఆహారంలో కొంచెం భాగం చేసుకుంటూ ఉంటే అప్పుడైనా కానీ, ఎందుకంటే ఆ కరువు ప్రాంతంలో కరువు పరిస్థితుల్లో కూడా యావరేజ్గా కొన్ని మిల్లెట్స్ 45 డేస్కి ఈల్డ్కి వస్తాయి, కంప్లీట్గా కోతకు వచ్చేస్తాయి. కొన్ని ఏమో 60, కొన్ని 65 డేస్, యావరేజ్గా 60 డేస్ తీసుకుంటే ఈ 60 డేస్కి ఒక కనీసం 4-5 వానలు చాలు, మిల్లెట్స్ పెరిగిపోతే సస్టైన్ అవుతాయి, వాటి నుంచి మనం తినచ్చు. కానీ రైస్కి అలా కాదు, ఎక్కువ బాగా ప్యాడీకి బాగా ఒక ఏకర్కి భూమి లోపల నుంచి వాటర్ తీసి పెట్టాల్సిందే, లేకపోతే పైన ఎక్కువ వాటర్ ఉంటేనే ప్యాడీ పెరిగిద్ది.
కానీ మిల్లెట్స్ అలా కాదు కదండి. ఇవన్నీ దృష్టిలో తీసుకొని మళ్ళీ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం మనకి లానినో వచ్చింది. ఆ లానినోలో ఎక్కువ వానలు పడతాయి. ఈ సంవత్సరం ఎల్నినో ఉంది, ఎల్నినోలో తక్కువ వానలు పడతాయి. తక్కువ వానలు ఇలానే ఉండే కొద్దీ ఎల్నినో ప్రభావం ఎక్కువైపోయింది అనుకోండి, ఒక 2-3 సంవత్సరాలు బాగా వానలు పడకుండా తక్కువ వర్షపాతం నమోదైంది అనుకోండి, అప్పుడు మళ్ళీ ప్యాడీ మొత్తం కూడా ఒక పంటే వేస్తారు, రెండో పంట వేయలేరు, నీళ్ళు లేక, భూమిలో నీళ్ళు లేక భూతాపం పెరిగిపోయి. అప్పుడైనా కానీ మిల్లెట్స్ పెంచాల్సిందే కదా. మీ ఆహార భాగంలో ఇలాగ నిదానంగా మిల్లెట్స్ పెంచుకుంటూ వస్తే ఎటువంటి పరిస్థితుల్లో మిల్లెట్స్ పెరుగుతాయి. కాబట్టి అవి ఇప్పటికీ కొన్ని కొన్ని మిల్లెట్స్ ఇంకా జెనెటికల్లీ మాడిఫైడ్ అవ్వలేదు కాబట్టి మన డిఎన్ఏ కూడా ఏ విధంగానూ బ్రేక్ అవ్వదు. ఇవన్నీ నేను ఎందుకు చెప్పగలుగుతానంటే, నేను కూడా ఒక ఎంఏ అగ్రికల్చర్ ఎకనామిక్స్ చేశాను కాబట్టి తర్వాత మిల్లెట్స్ అసలు మన బాడీకి ఇంపాక్ట్ ఏంటది అనేది నేను కొంచెం ఎందుకు నేను మిల్లెట్స్ తీసుకోవాలనే దాన్ని ఆవిడ చెప్పడమనే కాదు, నేను కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను.
ఇది అంబియన్స్ కూడా చాలా బాగున్నదండి. చుట్టూ ఆర్టిస్టిక్గా పెట్టారు. అట్లాగే ఇలాగ మనం సీ వ్యూ చూస్తూ కూడా మనం ఇక్కడ ఫుడ్ తినొచ్చు అన్నమాట. చాలా హ్యాపీ ఉంది. ఎన్విరాన్మెంట్ అయితే చాలా సూపర్గా ఉంది. చల్లని బీచ్ గాలి వస్తుంది అనమాట అటు నుంచి ఇటు వరకు కూడా. చూడండి, హోటల్ నుంచి చూస్తే వ్యూ ఇలా ఉందన్నమాట అండి. ఈ పక్కన చూస్తే కనుక ఇక్కడ విక్టరీ టవర్ ఉంది కదా, ఈ విక్టరీ టవర్కి వెరీ నియర్ అనమాట, వాకబుల్ అనమాట. అదంతా కూడా మొత్తం ఇదంతా తెలుసు కదా, ఆర్కే బీచ్ రోడ్ అనమాట. అక్కడ ఉన్నటువంటి విక్టరీ టవర్ దగ్గర ఉన్నటువంటి హోటల్ అన్నమాట ఇది. కామన్ పీపుల్కి అర్థం కాదండి ఈ ఫుడ్ ఎందుకు ఇంత కాస్ట్ ఉంది, ఎందుకు ఇక్కడే తినాలి అని చెప్పేసి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా, 6 అడుగుల దేహానికి ఇస్తామా 6 అంగుళాల నాలుగు ఇస్తామా అనే పాయింట్ తెలిసిన వాళ్ళు ఇక్కడికి వస్తారండి. కాబట్టి మీరు పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని సాధ్యమైనంత వరకు ఇంట్లో తినండి, లేదంటే కనుక ఇలా బయట ఎక్కడన్నా ఇలాంటి స్పెషల్ హోటల్ దొరికితే మాత్రం తినండి. అంతా కూడా మా సిస్టర్స్ కానీ మా వదినమ్మ కానీ మేము ఫుడ్ని చాలాగా ఎంజాయ్ చేసాం. అలాగే అంబియన్స్ కూడా చాలా సూపర్ డూపర్గా ఉందండి.